పెసరపచ్చడి తయారు చేసే విధానం. మొదట పెసరపప్పు ఒక గిన్నెలో కానీ మూకుడులో కానీ తీసుకొని నూనె లేకుండా వేయించుకోవాలి. అది సగం వేగాక దానిలో కాసిని ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసి వేయించాలి. ఇది పక్కకి పెట్టేసి ఒక ముద్ద తురిమిన కొబ్బరి కానీ కొబ్బరి ముక్కలు కానీ తీసుకోవాలి. అలాగే చింతపండు నానబెట్టుకుని కాస్త చింతపండు తీసుకోవాలి. ఇవన్నీ చల్లారాక ఇవన్నీ కలిపి వీటితో పాటు కాస్త ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసుకొని మెత్తగా రుబ్బుకొని తరువాత నూనెలో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ వేసి పోపు పెట్టుకోవాలి. ఇది కుదిరితే రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది, లేదా మిక్సీలో కూడా రుబ్బుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి ఈ పెసరపచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుని తింటే ఒక గిన్నె అన్నం మొత్తం లాగించేయచ్చు. ఆహా నా రాజా!